ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా తెలుస్తుందా?
ఈ ప్రభుత్వం బాగానే ఉందండి, బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు. మాకు పింఛనీళ్ళు ఇంటికి వచ్చి ఇస్తున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారు, బాగానే ఉందండి ఈ ప్రభుత్వం.
ఈ ప్రభుత్వంలో నుంచి ఏమేమి పథకాలు పొందారండి మీరు?
ఒక సంవత్సరం మాత్రం నలభై ఎనిమిది సంవత్సరాల వాళ్ళకు, యాభై సంవత్సరాల వాళ్ళకు ఇచ్చారు చూడండి, ఆ పథకం వచ్చింది నాకు. పింఛను నెల నెలకు వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు, కానీ ఈ ఎమ్మెల్యే ఇక్కడ మీకు ఎప్పుడైనా వచ్చి మీ బాగోగులు కానీ ఎవరైనా తెలుసుకున్నారా?
ఎవరు తెలుసుకోలేదండి.
ఇక్కడ మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
ఆయన్నే, జగన్నే గెలిపించుకోవాలనుకుంటున్నాం.
అవినాష్ గారికి వేస్తారా, గద్దె రామ్మోహన్ రావు గారికి?
అభిలాష్కే వేస్తాం, ఆయనే కదా ఉన్నారు, ఆయనే మొన్న వచ్చి వెళ్ళారు కూడా.
అవినాష్ గారికి ఎందుకు వేస్తున్నారు?
ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం ఆయనదే కాబట్టి ఆయన వాళ్ళే బాగా వచ్చి మమ్మల్ని అన్ని మంచి చెడు అడుగుతున్నారు కాబట్టి మేము వాళ్ళకి చెప్ వాళ్ళకేసి గెలిపియాలనుకుంటున్నాం.
ఈ వాలంటీర్ పద్ధతి అన్నీ ఎలా ఉన్నాయమ్మా?
వాలంటరీ బాగానే మాకు అన్ని విధాలుగా ఏది పథకం వస్తే అది మాకు చెబుతున్నాడు. మా ఇంటింటికి వచ్చి మంచి చెడు అడుగుతున్నాడు, మాకు ఇంటింటికి వచ్చి పింఛను ఇస్తున్నాడు, అన్నీ బాగా చేస్తున్నాడు వాలంటరీ.